పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బచ్చే, సబ్ కుచ్ లైట్ హై, అంతా ప్రకాశమే ప్రకాశం. ఈ సృష్టి మొత్తం కూడా లైట్, పరం లైట్ తోటే రచించబడింది. పరమాత్మ పాయింట్ ఆఫ్ లైట్, ఆత్మలందరూ కూడా పాయింట్ ఆఫ్ లైట్ అనగా ఆత్మ లైట్ స్వరూపము, గుణము మరియు శక్తులు కూడా ప్రకాశమే, లైటే. పరంధామంలో కూడా పరం లైటే ఉంది, అక్కడ ప్రకాశమే ప్రకాశము ఉంది. సూక్ష్మవతనం కూడా లైటే, ప్రకాశమే. మరి అంతా ప్రకాశమే ప్రకాశము అయితే మీరు కూడా ఇక్కడ స్వయం ఈ ప్రకాశను, ప్రకాశ స్వరూపమును అనుభవం చేసుకోండి. మీరు ఎంతెంతగా ఈ యొక్క లైట్ స్వరూపమును అనుభవం చేసుకుంటూ ఉంటారో అంతగా త్రినేత్రం తెరుచుకుంటుంది. అప్పుడు మీరు త్రికాలదర్శిగా అవుతారు. బచ్చే, స్వయం లైట్ స్వరూపంగా అనుకుంటే మీ యొక్క గుణాలు, శక్తులు అంతగా మీ ఆర్డర్ అనుసారంగా నడుస్తాయి. వీటిని స్వకళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం నిమిత్తంగా ఉపయోగించుకోండి. ఎంతెంతగా మీరు లైట్ యొక్క అభ్యాసం పెంచుకుంటూ ఉంటారో అంతగా మీరు ఈ స్థూల ప్రపంచం నుండి అతీతంగా అయిపోతారు. మీ యొక్క అతీతత్వము యొక్క స్థితియే మిమ్మల్ని చాలా తేలికగా బాప్ సమానంగా చేస్తుంది. అప్పుడు బాప్ సాంగత్యంలో కూర్చొని విశ్వ పరివర్తన కార్యమును చేయగలుగుతారు. అందుకనే బాప్ మాటి మాటికి పరం లైట్ స్వరూపమును అనుభవం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. ప్రకాశమే ప్రకాశంగా ఉంటే మీ ఆలోచనలన్నీ కూడా చాలా తేలికగా ఉంటాయి. మీరు ఎంతెంతగా ఈ ప్రకాశ స్వరూపంలోకి వెళ్తూ ఉంటారో మీ ద్వారా ఈ పరం ప్రకాశము నలువైపులా వ్యాపించి అంధకారమైన ప్రపంచం మొత్తం ప్రకాశమయం అవుతుంది.
ఈ విధంగా చేసేవారే బేహద్దు పిల్లలు, పరం లైట్ తోటి రచించబడినటువంటి ఆత్మలు. ఆత్మ లైట్ అంటే ఏదో సాధారణమైన లైట్ కాదు. పరం ప్రకాశం, పరం లైట్, పరం తేజస్సు. ఇది కేవలం పరబ్రహ్మ పరమేశ్వరుడు ద్వారా రచించబడిన బేహద్ శ్రేష్టమైన హైయెస్ట్ ఆత్మలు మాత్రమే దీన్ని అనుభవం చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఈ విధంగా పురుషార్థం చేసి ప్రపంచం మొత్తం ప్రకాశమయం, పరం లైట్, పరమతత్వంగా మార్చేయండి. అజ్ఞాన అంధకారము మొత్తం కూడా సమాప్తం అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.